ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాఘవుడు అనే ధనవంతుడు ఉండేవాడు. అతనికి డబ్బు, భూములు, శక్తి అన్నీ ఉన్నాయి. కానీ మనసు మాత్రం కఠినం. పేదవాళ్లను చిన్న చూపు చూచేవాడు. ఎవరైనా సహాయం చేయమని అడిగితే, నేనే కష్టపడి సంపాదించుకున్నాను, మీకెందుకు ఇవ్వాలి అని దురుసుగా మాట్లాడేవాడు. ఒకసారి వర్షాలు రాకపోవడంతో గ్రామం అంతా కష్టాల్లో పడిపోయింది. రైతులు ఆకలితో ఉన్నారు. కానీ రాఘవుడు తన గోడౌన్లో ధాన్యం దాచేసి అధిక ధరలకు అమ్మడం మొదలుపెట్టాడు. ఆహారం లేక ప్రజలు బాధపడుతున్నా అతనికి కరుణ రాలేదు. అలా కొన్ని నెలలు గడిచాయి. ఒకరోజు రాత్రి రాఘవుడికి కడుపు నొప్పి వచ్చింది. వైద్యులు చూసి, ఇది సాధారణం కాదు, ఒక దుర్మార్గునికి మాత్రమే కలిగే రోగం అని చెప్పారు. ఎంత ధనం ఖర్చు చేసినా తగ్గలేదు. ఒక రాత్రి అతనికి కలలో ఒక వృద్ధుడి రూపంలో దేవుడు కనిపించి చెప్పాడు, నీ కర్మ నీ వెనుక నడుస్తుంది రాఘవ. నువ్వు ఇతరులను ఆకలితో బాధ పెట్టావు. ఇప్పుడు నీకు అదే బాధ అనుభవించాలి. రాఘవుడు మెలకువలో లేచాడు. కొద్ది రోజుల్లోనే అతనికి తినే శక్తి లేకపోయింది. ఎంత ధనం ఉన్నా ఎవ్వరూ అతని దగ్గరకు రాలేదు. తను చేసిన పాపాలే అతనికి సాక్ష్యాలుగా అయ్యాయి. చివరికి రాఘవుడు చనిపోయే ముందు కన్నీళ్లు పెట్టాడు. డబ్బు కాదు, మనుషుల మనసే నిజమైన సంపద. కర్మ ఎవరినీ విడిచిపెట్టదు. ఆ తర్వాత ఆ గ్రామం ప్రజలు ఆయన కథను తరతరాలుగా చెబుతూ వచ్చారు. మనిషి చేసే మంచి లేదా చెడు ఎప్పుడూ తిరిగి వస్తుంది. కర్మ ఎవరినీ విడవదు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.